తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే గోడా అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆలుదిద్దనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది పగులుద్దిదౌడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు వటకెక్కి చెదపట్టినాయి బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరి కథల టీవీల చుట్టూ చేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యూలే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా వెండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులు ఇచ్చి పెంచావు వీడియో గేమ్స్ పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికినే మరిచింది అది అసలు బాధ కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు గ్లోబునే గెలిచాము చూడమన్నావు తల్లి పేరును మటుకు నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచినావు తల్లి పేరడిగితే తెల్లబోయావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ తెలుగు తెలుగెక్కడుందిరా తెలుగుడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగెక్కడు నీ తెలుగు తెల్లారే తెలుగోడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ మీ రమేష్ ఆచార్య